రూరల్ ఎమ్మెల్యే కార్యాలయం కార్యాలయానికి వచ్చేసినటువంటి నెల్లూరు రూరల్ నియోజకంలో నా ప్రతి అడుగులో నా వెంట నడుస్తున్నటువంటి నా కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ దయచేసి ఓ పదిహేను నిమిషాలు ప్రశాంతంగా ఉండాలని మీడియా మిత్రులకి పూర్తి స్థాయిలో అవకాశం ఇవ్వాలని నా కుటుంబ సభ్యుల్ని కోరుతూ నిన్నటి సాయంత్రం ఒక మీడియా మిత్రుడు ఒక వీడియో పంపారు ఆ మిత్రుడు పంపిన కొన్ని నిమిషాల్లోనే చాలామంది మీడియా మిత్రులు రకరకాల వార్తలు అన్ని ఛానల్లో కూడా అటు సోషల్ మీడియాలో కూడా మెయిన్ స్టిక్ మీడియాలో కూడా రావటం జరిగింది ఆ వీడియో చూసిన తర్వాత కొంతసేపు నేనే షాకు గురైన పరిస్థితి ఎందుకంటే ప్రశాంత వాతావరణంలో వంద రాజకీయాలకి మారుపేదైన నెల్లూరు జిల్లాలో కొంతమంది రౌడీ షీటర్లు నేర చరిత్ర కలిగిన వ్యక్తులు కూర్చుని ఏదైతే ఈ సంవత్సరం జులై ఒకటో తారీఖున ఈ సంవత్సరం జూలై ఒకటో తారీఖున గురించి అందులో ఒకరంటారు రూరల్ ఎమ్మెల్యే చంపేస్తే డబ్బే డబ్బులు మరొకరు అంటారు చంపేద్దామని ఇంకొకరు అంటారు ఉదయం మాట్లాడుకుందామని జరిగిన సంఘటన పోలీసులు విచారిస్తున్నారు నేను ఈ నిమిషం దాకా ఎక్కడా ఏ మీడియాతో మాట్లాడలా మీడియా మిత్రులు మాటా మంతి కార్యక్రమంలో ఒక చిన్న ఆవేదన వ్యక్తం చేశాను ఏమిటంటే అప్పుడే జిల్లా ఎస్పీ గారి స్టేట్మెంట్ వచ్చింది మూడు రోజుల ముందే మాకు ఈ విషయం తెలుసు విచారిస్తున్నామని నేను ఎందుకు ఆవేదన వ్యక్తం చేశానంటే బాధ వ్యక్తం చేశానంటే మూడు రోజుల ముందు ఈ వీడియో రూరల్ ఎమ్మెల్యే చల్పేస్తే డబ్బే డబ్బు చంపేద్దాం రేపదే మాట్లాడుకుందాం ఈ వీడియో మూడు రోజుల ముందే జిల్లా ఎస్పీ గారు నా నోటీసులో ఉందని ప్రకటించారు కాబట్టి కనీసం నాకు పోలీస్ శాఖ దృష్టికి వచ్చిన వెంటనే ఈ విధంగా వచ్చింది ఒక వీడియో మా నోటీసులో ఉంది విచారిస్తున్నాం మీరు కూడా కాస్త జాగ్రత్తగా ఉండండి జాగ్రత్త చర్యలు తీసుకోండి అని జిల్లా ఎస్పీ గారు చెప్పి ఉంటే బాగుండేదని జనాంతికంగా మాట్లాడు అంతకుమించి ఈ వీడియో మీద నేను ఎక్కడా కూడా ఒక మాట కూడా మాట్లాడలా ఇదే నేను మాట్లాడే మాట్లాడు ఈ సందర్భంగా ఒక తెలుగుదేశం పార్టీ శాసనసభ్యుడిగా అనే దానికంటే ఒక పౌరుడిగా నేను అడుగుతూ ఉన్న పోలీస్ శాఖని రౌడీషీటర్లు నేర చరిత్ర కలిగిన వ్యక్తులు మాట్లాడిన వీడియోలో రూరల్ ఎమ్మెల్యేని చంపేస్తే డబ్బే డబ్బు అన్నారు కదా ఆ డబ్బు వారికి ఎవరిస్తామని చెప్పారు ఆ డబ్బు ఎందుకంటే నేను పౌరుడిగా అడగొచ్చు కానీ ఈ పౌరు సమాజం ఒకటికి మూడు సార్లు నన్ను ఎమ్మెల్యే చేసింది కాబట్టి ఓ ఎమ్మెల్యేని హత్య చేయాలంటే డబ్బు వస్తుందంటే ఆ డబ్బు ఎవరిస్తామని చెప్పారు ఇది పోలీసు విచారంలో అయితే అత్యంత బాధాకరం ఏంటంటే వచ్చిందయ్యా మన సాక్షి రాలేదా సాక్షి కూడా వచ్చింటే బాగుండేది వారు ప్రశ్న అడుగుంటే బాగుండేది కానీ ఈ వీడియో అన్ని ఛానల్స్ లో వస్తూ ఉంటే ఎక్కడ ఒక మాట కూడా దీనికి కారణం ఎవరో అని నేను మాట్లాడకముందే గుమ్మడికాయలా దొంగ ఎవరు అంటే భుజాలు తౌడుకున్నట్టు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీడియా రోత పత్రిక సాక్షి రోత మీడియా సాక్షి టీవీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా దీని మీద పెద్ద ఎత్తున దుర్మార్గంగా అభండాలు సృష్టిస్తూ కనీసం బాధితుడు అయినటువంటి నేను వాళ్ళని వాళ్ళు కారణం అని చెప్పకముందే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీడియా గుమ్మడకాయల దొంగ ఎవరంటే భుజా మీరెందుకయ్యా బుజా దడుకుంటున్నారు ఆ వీడియో అబద్ధమా వీడియో నిజమే కదా వీడియో మాట్లాడిన మాటలు నిజమే కదా మరి ఆ దిశగా పోలీసులు విచారించారా ఏ పార్టీ శాసనసభ్యుడైనా సరటు పౌరుడైనా న్యాయం చేయాలా అని అడగాల్సిన ఒక బాధ్యతాయుత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సారీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బాధ్యతాయుతం అంటే వాళ్ళు బాధ్యతలు ఎప్పుడో మర్చిపోయారు బాధ్యతలు మర్చి అసెంబ్లీ కూడా రాకుండా జరుగుతున్నారంటే వాళ్ళకేం బాధ్యత ఉంటుంది యథావిధిగా మీడియాలో సాక్షి మీడియాలో సాక్షి సోషల్ మీడియాలో వార్త ఈ సందర్భంగా వారు చెప్పారు ఇది కోటారెడ్డి గిరిజరెడ్డి కుట్రా ఆయన అనిచేద్దని కూడా చెప్పారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులారా సాక్షి లోప మీడియా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా ఆ సాంప్రదాయం మా కుటుంబాల్లో లేదు రాజ్యాధికారం కోసం రాజ్యం కోసం సొంత ఇంట్లో కుటుంబ సభ్యుల్ని చంపించే సాంప్రదాయం మీ ఉంది ఉందగాని మా కుటుంబంలో అది లేదు ఆస్తుల కోసం అంతస్తుల కోసం తోడబుట్టి వారిని వేధించి వెంటాడే చరిత్ర మీ ఉంది కానీ మా ఏం లేదు దాన్ని కాస్త వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు తెలుసుకుంటే బాగుంటుంది ఇక ఈ బెదిరింపులకి భయపడే వ్యక్తిని కాదు ఎందుకంటే విఆర్ హై స్కూల్లో విద్యార్థిగానే ప్రజా ఉద్యమాల్లో పోలీస్ స్టేషన్లు చూసి ఉన్నా పోరాటాలు చూసి ఉన్నా విఆర్ కళాశాల విద్యార్థి సంఘ అధ్యక్షుడిగా విద్యార్థుల మీద ఆనాడు నెల్లూరు నగరంలో రౌడీలు రౌడీజం చేస్తుంటే విద్యార్థి నేతగా ఆ రౌడీలని తరిమి తరిమి ఉరికిచ్చి ఉరికిచ్చి పోరాడిన చరిత్ర అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల చరిత్ర తెలుసుకోండి అయినా నా చరిత్ర మీకు బాగానే తెలుసు మీతో చాలా కాలం కలిసి పనిచేశాను కాబట్టి రౌడీలకి బోండాలకి భయపడే తత్వం నాది కాదు ఇలాంటి బెదిరింపుల్ని జీవితంలో చాలా చూసి ఉన్నా ఆఖరికి ఇరవై ఐదేళ్ళు రాజ్యాధికారం నాదే అని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వారి మీడియా వారి అనుచరులు పదే పదే మాట్లాడుతున్న రోజుల్లో సర్వశక్తివంతు నన్ను ధిక్కరిస్తే అణిచి వేస్తా అని హేంకరించిన హుంకరించిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని పదహారు నెలల ముందే జగన్ గారి అధికారంలో ఉన్న వేళ పదహారు నెలల ముందే జగన్ గారిని ధిక్కరించి వీధుల్లోకి వచ్చి మీతో పోరాటం చేసినటువంటి చరిత్ర ఉన్నది ఆనాడు కూడా చాలా బెదిరింపులు చేశారు నన్నే కాదు నా కుటుంబ సభ్యుల్ని బెదిరించారు వాడెవడో ఒకడు నన్ను మా తమ్ముడిని బండి కట్టేసుకొని పోతాం లేపేస్తా ఉన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియాలో రకరకాల ప్రచారాలు చేశారు ఆ యొక్క బెదిరింపులకే భయపడిన వ్యక్తులని జీవితంలో మేము తప్పు చేయం ఎవరికి భయపడం తప్పు చేయనప్పుడు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు అవసరమైతే ఎవరితోనైనా ఎందాకైనా ప్రజా జీవితంలో ఉన్న వేళ ప్రజల కోసం నా వెంట నడిచే నాయకుల కార్యకర్తల కోసం ఎవరితోనైనా ఎందాకనైనా పండలనైనా ఎదుర్కొనే తత్వం దాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్ గారి దగ్గర నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీడియా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా సవాల్ విసురుతున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీడియాకి సోషల్ మీడియాకి ఎన్ని రాతల రాష్ట్రాలు రాసుకోండి నా మీద ఎన్ని వీడియోలు పెట్టాలు పెట్టుకున్నా మీద కానీ ప్రజా ఉద్యమాలతో బండవారిన గుండె నాది పోరాటాల్లో తుపాకులకి కత్తులకి వెన్ను చూపని శక్తి నాకుంది ఆ మనోధైర్యం దేవుడు నాకు ఇచ్చాడు నెల్లూరు రూరల్ ప్రజలు నాకు ఇచ్చారు నా వెంట నడిచే నాయకులు కార్యకర్తలు నాకు ఇచ్చారు నేను అధికారంలో ఉన్నా అధికారంలో లేకున్నా కోటం రెడ్డి సీలారెడ్డి మా కుటుంబ సభ్యుడు అని నా వెంట నడిచినటువంటి వేలాది మంది కార్యకర్తల్లో నా మీద విశ్వాసం ఉన్నంత కాలం ఖచ్చితంగా ప్రజా జీవితంలో కొనసాగుతాం ఈరోజు రాష్ట్రంలో గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విధానాలతో ఆర్థికంగా దివాలా తీసిన రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా తన సమర్థ పరిపాలనతో సంక్షేమాన్ని కొనసాగిస్తూ అభివృద్ది కార్యక్రమాలు వేగవంతం చేస్తూ ఎన్నికల్లో ఇచ్చిన హామీల్ని ఒక్కొక్కటి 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 నెరవేర్చుకుంటూ వస్తూ పోలవరం అమరావతిని పరుగులు పెట్టిస్తూ ఆంధ్రప్రదేశ్ని అగ్రగామిలో నడిపిస్తూ మన బిడ్డల ఉద్యోగాల కోసం పారిశ్రామిక పెట్టుబడులని ఆకర్షిస్తూ సమాజంలో బాధ్యత పెంచేదానికి పీ ఫోర్ బంగారు కుటుంబాలని తీర్చిదిద్దే కార్యక్రమాలు చేస్తున్న చంద్రబాబు నాయుడు గారిని చూసి మీకు ఒక అక్కసు ఒక బాధ వరవలేను దీంతో మీ ఇష్టారీతిగా ప్రవర్తిస్తున్నా నేను పోలీస్ శాఖను కోరేది ఒకటే ఎవరు నన్ను చంపితే ఆ కోర్టు